పంచతంత్ర కథలు. ఈరోజు మనం విగ్రహ తంత్రం నుండి కొంగ మరియు హంస మధ్యలో జరిగే కథను తెలుసుకుందాం. ఎపిసోడ్ నంబర్ నలభై ఒకటి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? పక్షులన్నీ కొంగతోటి ఏనుగు మరియు కుందేలు కథను చెప్పేశాయి కదా. ఇక ఆ కథను ముగించేశాయి. పాపం కొంగకేమో చాలా అంటే చాలా దాహంగా ఉంది. పక్షులని ఎంతగానో అడిగింది, నాకు దాహంగా ఉంది అని. దాహం సంగతి తర్వాత, ముందు ఈ కథలో నీతి ఏమి తెలుసుకున్నావో చెప్పు అని ఆ పక్షులు ఆ కొంగతో అడిగాయి. ఏమో ఏమీ తెలియలేదు అని తలూపాను నేను అంటూ కొంగ సమాధానం చెప్పింది. ఇక మనం ఆ కొంగ పాయింట్ ఆఫ్ వ్యూ నుండి కథను తెలుసుకుందాం. ఇక ఆ పక్షులు నాతో చెప్పాయి, మీ రాజులాంటి హంసలాంటి మెత్తని వాడిని మరియు బలహీనుడిని కొలిచే కంటే బుద్ధి బలంతో తెలివితో జీవించటం మేలు, తెలుసుకో అని చెప్పేశాయి. నేను సరే అన్నట్లు ఆ పక్షుల వైపు చూస్తూ తల ఊపాను. అయినా కూడా అవి అప్పటికి కూడా నన్ను వదలలేదు. మిమ్మల్ని మరలా తిర తిట్టడం మొదలుపెట్టాయి. ఇట్లా వర్షం తిట్ల వర్షం కురిపిస్తూనే ఉన్నాయి. నాకు ఒక పక్క గాయాలు అయిపోయాయి. అవన్నీ నా మీద పోట్లాడటం వల్ల మరొక పక్క దాహమేమో విపరీతంగా వేస్తూ ఉంది. కానీ హంస మహారాజా, ఆ పక్షులు మిమ్మల్ని తిడుతూ ఉంటే నేను అంత బలహీనంలో ఉండి కూడా తట్టుకోలేకపోయాను. మా మహారాజేమీ పిరికివాడు కాదు. శత్రువుల్ని చీల్చి చెండాడటంలో అతనికి మించిన వారు లేరు. మా రాజు సంగతి మీకు ఇంకా తెలియదేమో. అసలు మా రాజు సంగతి తెలియనప్పుడు ఆయన గురించి ఇలా మాట్లాడటం తప్పు కదా. మీరు మా రాజు గురించి మాట్లాడొద్దు అన్నాను నేను. తల పొగరు ఎక్కువ ఉన్న ఆ పక్షులు నా మాటలు వింటాయా? నన్ను కట్టిపడేసి బాగా కొట్టి కొట్టి ఇంకా ఇంకా హింసించాయి. నా ఒళ్ళంతా పచ్చి పుండైపోయింది. దాహం దాహం అంటూ అలసిపోయాను. ఇక నా ప్రాణం పోయింది, చచ్చిపోయాను అనుకున్నాను. నేను కొన ఊపిరితో ఉన్నాను. అలా కొన ఊపిరితో ఉన్న నన్ను తీసుకుని వెళ్ళి నెమలి ముందు పడేశాయి. ఆ నెమలి మహారాజు నన్ను ఎగాదిగా చూశాడు. తరువాత సైనికుల వైపు చూస్తూ ఎవరివి ఎవరి వీడు అన్నట్లు అడిగాడు. ఆ సైనికులు నెమలితోటి, పాపాత్ముడు మహారాజా, మన దేశానికి వచ్చి మనల్ని, ముఖ్యంగా మిమ్మల్ని అనరాని మాటలంటున్నాడు.
ఎవడి పాపాలు వాడే పోతాడని మీరంటారేమో, అలా అస్సలు అనవద్దు. వీడిని అస్సలు క్షమించకూడదు. వీడిని చంపేద్దాం అనుకున్నాం, కానీ పద్ధతి ప్రకారం మీతో ఒక మాట చెప్దామని తీసుకువచ్చాం. చెప్పండి మహారాజా, చంపేయమంటారా వీడిని అంటూ ఆ పక్షులు ఆ నెమలి మహారాజుని అడిగాయి. మరలా ముక్కులతోటి నా మీద పడబోయి వెంటనే ఆ నెమలి మహారాజు ఆగండి ఆగండి అంటుంటే ఆగిపోయాయి. అసలు ఇంతకి ఎవడు వీడు, ఎక్కడి నుండి వచ్చాడు, ముందు అది చెప్పండి అని ఆ నెమలి ఆ పక్షులతోటి అడిగింది. ఇతను కుడి పక్కన ఉన్న ద్వీపం నుండి వచ్చాడు మహారాజా. ఇతని పేరు కొంగ, ఇతను రాజు హంస అని చెప్పాయి. అప్పుడు అక్కడ ఉన్న కొంగల్లో ఒక కొంగ, మీ మంత్రి పేరేంటి అని అడిగింది. మా మంత్రి పేరు దూరదర్శి. అది మా రాజ్యానికి మంత్రి. మా మంత్రి పేరు స్వర్ సర్వజ్ఞుడు, సర్వజ్ఞానం కలవాడు, చక్రవాకం పక్షి, అనుభవం కలవాడు, ధర్మాలు నిలబెట్టడంలో ముఖ్యుడు, వీరుడు, సూర్యుడు, ప్రతిభశాలి అని నేను చెప్పాను. అంతలో ఒక చిలుక కల్పించుకుంటూ, ఆ చిలుక ఆ నెమలి రాజ్యానికి సైన్యాధ్య సైన్యాధ్యక్షుడట. వారి మహారాజుతో అంటోంది, రాజా, ఆ కుడివైపున ద్వీపం కూడా మన ద్వీపంలోని భాగమే కదా. ఇక్కడ అలాంటి ద్వీపాలు చాలా ఉన్నాయి. మన రాజ్యంలో మీకు తెలుసో తెలియదో ఆ రాజ్యం కూడా మనదే. ఆ హంస కూడా మన సామంతుడే. వాళ్ళు మనకి కప్పం కట్టాలి. ముందు ఒక దూతను పంపించి కప్పం కట్టాల్సిందిగా ఆజ్ఞాపించండి అని మహారాజుతో చెప్పింది. పక్కనే ఉన్న మరికొంతమంది అవును ఆజ్ఞాపించండి మహారాజా, ఆజ్ఞాపించండి అంటూ అరిశాయి. పన్నులు వసూలు చేయటంలోనూ పాలన విషయంలోనూ రాజన్నవాడు జాగ్రత్త వహించాలి. బ్రాహ్మణుడికి అసంతృప్తి, రాజుకి సంతృప్తి ఎప్పటికీ పనికిరావు మహారాజా. ఏదో ఒక రకంగా రాజన్నవాడు ఎప్పటికప్పుడు రాజ్యాన్ని పెంచుకుంటూ పోవాల్సిందే. రాజు యొక్క శత్రువుల్ని కాలు కింద పట్టి తొక్కాల్సిందే అని ఆ నెమలి రాజ్యాన్ని నెమలి రాజుకు మంత్రి కూడా చెప్పాడు. అవును మహారాజా, సైన్య సమేతంగా వెళ్ళి వెంటనే ఆ కుడివైపునున్న దీపాన్ని ఆక్రమించండి అని మిగతా పక్షులన్నీ పెద్దగా అరిచాయి. మరొక పక్షి ముందు ఒక దూతను పంపించండి. ఆ హంసరాజు మాట విన్నాడా సరే, వినలేదనుకో ఇక యుద్ధం తప్పదు, మరణం తప్పదు అన్నాడా సరే అలాగే చేద్దాం అంటూ అనగానే అప్పుడు ఆ నెమలి ఎంతో మెచ్చుకుంటున్నట్లుగా ఆ పక్షి వైపు చూశాడు. దూత బయలుదేరి వెళ్తున్నాడా అని అడిగాడు అక్కడ ఒక ఎలుక అధిపతి.
కాని అతడు అడగటంలో కోపం గాని ఆవేశం కాని లేదు, మామూలుగా అడిగాడు అంతే అంటూ హంసతో కొంగ చెప్తూ, ఈ సంగతి తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ ముందు ఈ సంగతి చూడండి మహారాజా. ఆ పక్షులకి ఎంత మదం, వాటికి ఎంత దుర్మార్గం, ఎంత దురాశ వాళ్ళది. అసలు అనర్థాలన్నిటికీ ఆశ అనేది మూలం కదా, అవునా కాదా? నాకు తెలిసి ఆశలు జయించిన వాడే మనిషి మరియు అదృష్టవంతుడు అని నేను అంటాను అంటూ కొంగ చెప్పింది. హంస వింటూ, సరే సరే, ఇంతకీ అక్కడి తర్వాత ఏం జరిగిందో చెప్పు అని అన్నాడు. అప్పుడు దూతలు పంపుదాం మాట విన్నారా సరే, లేకుంటే యుద్ధమే అంటూ వాళ్ళు అనగానే నాకు చాలా కోపం వచ్చింది మహారాజా అని కొంగ చెప్పాడు. అసలు చెప్పేవారు ఎన్నైనా చెప్తారు, వినేవాడికి ఓపిక ఉండాలి. మరియు అలాగే చెప్పిందంతా వినేవాడు నమ్మకూడదు కదా. దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయమన్నాడట మునిపటికెవరో. విషయం ఏమిటంటే యుద్ధమంటూ చంకలు గుద్దుకోకండి. మా రాజు హంస మహారాజు ఆసామాషి కాదు, ఆయన మహావీరుడు. అతనికి గెలవటం సాధ్యం కాదనుకుంటున్నారా ఏంటి? మీ మంత్రులకేం పోయింది, ఎన్నైనా చెప్తారు రాజుగారి మెప్పు కోసం. అసలు మంత్రి అన్నవాడు సాధ్యాసాధ్యాలు ఆలోచించుకోడు, నోటికొచ్చింది వాగుతాడు. కాని రాజా, మీరు మాత్రం సాధ్యాసాధ్యాలు గుర్తించాలి కదా. యుద్ధమని ముందుకు తోస్తారు వాళ్ళు. మీరు అన్నీ ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ పోతే మీ రాజ్యమే కదా పోయేది. ఈ మంత్రులకేముంది, కొత్త రాజు ఎదుటి కొలువు తీరుతారు, మళ్ళీ వాళ్ళకి మామూలే అన్నాను నేను ఆ నెమలి రాజుతోటి. నీలో మాటలు చెప్పగానే నేను ఆ మాటలు చెప్పగానే ఆ నెమలి రాజు చిన్నగా నవ్వుతూ ఇలా అన్నాడు నాతోటి, పోయేది ఎవరి రాజ్యమో తేలిపోతుందిలే. ముందు నీవు నీ రాజ్యానికి వెళ్ళి మీ రాజు నీ యుద్ధానికి సిద్ధంగా ఉండమని చెప్పు. నీతో పాటు మా దూతగా ఈ చిలుక కూడా వస్తాడు అని చెప్పింది. ఆ మాటలు వినగానే మహారాజు అంటూ గొల్లుమని చిలకలన్నీ చెప్పింది. ఆ పెద్ద పెద్దగా అరుస్తూ జై జై కొట్టాయి. అప్పుడు చిలక, నేనా నేనస్సలు ఈ మూర్ఖుడితోటి ప్రయాణం చేస్తానా? ప్రయాణం అస్సలు చేయను, వాని ముందు వెళ్ళమనండి, తర్వాత నేను వెళ్తాను. మీ మాటలు కాదంటున్నందుకు నన్ను క్షమించండి అని చెప్పింది. ఆ మాట వినగానే అంతలోనే ఎందుకలా అంటున్నావు అని ఆ నెమలి మహారాజు ఆ చిలుకని అడిగాడు. ఎందుకంటున్నానంటే మహారాజా, శత్రువుతో ఎన్నడూ ప్రయాణం చేయకూడదు, చేస్తే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టే. మంచివాడితో కలిసి పువ్వులతో పాటుగా దారము సువాసన అనిపించినట్టుగానే మంచి గుర్తింపు కూడా మనం పొందుతాం. కాకపోతే చెడ్డవారితో కలిస్తే ఇనుముతో కలిసిన నిప్పుకి సమ్మటి దెబ్బలు ఎలా తప్పవో అలాగే కష్టాలు కూడా పాలైపోతాం. ఇలాంటి వారి సాంగత్యం చేజేతులా చావులు తెచ్చుకోవటమే. నేను మీకు ఒక కథ చెప్తాను. ఆ కథలో హంసలాగా మునిగిపో నేను మునిగిపోలేను అని చెప్పాడు. అవునా, ఏమిటా కదా అని నెమలి ఆ పక్షిని అడిగింది. మరి ఆ పక్షి ఆ రాజకీయ రాజుకి ఏమి కథ చెప్తుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్ గైస్, ఇప్పటి వరకు స్టోరీని విన్నారు కదా. పక్షులు బాగున్నాయా? నిజంగానే ఆ చిన్న చిన్న పక్షులు చాలా గర్వంగా మాట్లాడుతున్నాయి, కొంగని రెచ్చగొడుతున్నాయి. పక్క ఊరి రాజ్యం మీదకి యుద్ధంకి పోవాలి అని నెమలి నెమలికి అనవసరమైన మాటలు ఆడంబరాలు పోతున్నాయి కదా. మరి ఇంతకి నిజంగా ఏమవుతుందో ఈ స్టోరీ తెలుసుకోవాలని ఉంది కదా. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ పిట్టల మాట విని ఆ హంస మహారాజు మీదకి ఈ నెమలి మహారాజు యుద్ధానికి వెళ్తుందంటారా? సరే, ఇంతవరకు నా స్టోరీని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. సూర్యుడే సూర్యుడే పాటని ఆదరించారు, సక్సెస్ అయింది అని చెప్పాను కదా. చాలామంది ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండు అని అడిగారు. సో సెకండ్ వర్షన్ ఇస్తాను అని చెప్పాను కదా. ఇప్పుడే సూర్యుడే చంద్రుడే అంటూ ఒక అమ్మాయి ఆ ఇద్దరి గురించి పాడుకునే ఫోక్ జానపద గీతాన్ని ఇచ్చాను. తప్పకుండా వింటారు కదా. Thank you guys. Next ఎపిసోడ్లో మళ్ళా తిరిగి కలుద్దాం. ఉంటాను, బాయ్.